ఇదే స్ట్రైక్ రేటుని చూపించి 21% 21 సీట్లను గెలిచాం కాబట్టి 100% స్ట్రైక్ రేట్ తమకుంది కాబట్టి కనీసం మాకు 50 సీట్లు అసెంబ్లీ సీట్లు ఇవ్వాల్సిందే అని చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేసి మరి సాధించే ధైర్యం ఇప్పటికైనా పవన్ కళ్యాణ్కి ఉంటుందా? ఉండదు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారంలోకి రాకుంటే చాలు, మనం ఎంతకైనా కాంప్రమైజ్ అయిపోదామన్న ధోరణితోనే పవన్ కళ్యాణ్ విధానం నడిచిందే కానీ ధైర్యంగా ఎక్కడ నిర్ణయాలు తీసుకోగలిగారు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు, దారుణంగానే ఓడిపోయారు. కానీ 40% ఓటింగ్ ఉంది. ప్రధాన ప్రతిపక్షంగా అసెంబ్లీలో స్పీకర్ గుర్తించకపోవచ్చు కానీ ప్రజలు గుర్తించారు. దాన్ని గుర్తించం అనే వాళ్ళని వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏదో అసెంబ్లీకి రాలేనంత మాత్రాన ఆయన పిరికి పంద, ధైర్యం లేని వాళ్ళు, పిరికి వాళ్ళు అని పవన్ కళ్యాణ్ లాంటి వారు మాట్లాడడం ఆయనకే కరెక్ట్ కాదు. చెప్పాలంటే పవన్ కళ్యాణ్కి కాస్త గౌరవం ఉంది కొన్ని వర్గాల్లో. ఆయన కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా మాట్లాడితే దానివల్ల పెద్దగా సాధించేది ఏమి ఉండదు. ప్రతిపక్షాన్ని గౌరవించడం నేర్చుకోవాలి.